786 news channel media, your voice, our report.
Shri Shri Hazrat Ahmad Shah Khadri పుట్టే షాపీర్ గంధ మహోత్సవం ఘనంగా జరిగింది. వేలాది మంది భక్తులు హాజరయ్యారు. భక్తులు నమ్మకంగా వచ్చి స్వామివారి దగ్గర దువా చేస్తే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ కార్యక్రమంలో దర్గా ప్రెసిడెంట్ అఫ్జల్ గారు, సోదరులు పాల్గొన్నారు.
Welcome to 786 news channel media. ఈ రోజు అయితే సంతపేటలో ఉన్న అహ్మద్ షా ఖాద్రి పుట్టేషా పీర్ దర్గా వద్ద గంధ మహోత్సవం ఘనంగా జరుగుతుంది. ప్రత్యేకంగా వేలాది మంది భక్తులు అయితే హాజరై ఉన్నారు. ఆ కమిటీ సభ్యులు, దర్గా మెయింటైన్ చేసే వాళ్ళు మనతో పాటు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అస్సలాము అలైకుం.
వాలేకుమ్ సలాం.
చెప్పండి, ఎంత గంధ మహోత్సవం ఇది? చాలా మంది వేలాది మంది భక్తులు అయితే వచ్చినారు. ఇక్కడ ప్రత్యేకత ఏంది దర్గాలో చెప్పండి.
ఈ స్వామివారి హజరత్ సయ్యద్ అహ్మద్ షా ఖాదరి పుట్టేపీర్ రహమతుల్లాహి గంధమోత్సవం జరుగుతుంది. దాదాపు 200 పైగా గంధమోత్సవాలు జరిగాయి. ఈ సజ్జాద నషీన్ షేక్ జీలానీ బాషా చైర్మన్. నేను సాహెబ్ దగ్గర పూజారిలా సేవ చేసుకుంటున్నాను. ఈరోజు వేలాది మంది భక్తులు ఆయన దగ్గర వచ్చి ఆ కీర్తలాపన చేస్తూ మొక్కుబళ్ళు తీరుస్తూ స్వామి వాళ్ళకి ఆశీర్వదిస్తూ మొత్తం జరుగుతున్నాయి.
మొత్తం ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఈ దర్గా?
200 సంవత్సరాల పైన ఉంది సార్. 200 సంవత్సరాల పైగా ఉంది. ఆయన ఆశీస్సులు అందరికీ అందుతున్నాయి భక్తులకి.
అదేంటి ఈ రోజు అయితే పుట్టేషా పీర్ అహ్మద్ షా ఖాద్రి దర్గా అయితే జనాభాతో సందడిగా మారింది. భక్తుల కోసం కూడా స్పెషల్ గా అయితే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు కూడా చేశారు. దర్గా కూడా ఇక్కడ ఉండే ఇన్ఛార్జీలు కానివ్వండి, దర్గా పీఠాధిపతులు కానివ్వండి, అందరూ కూడా కలిసికట్టుగా పార్టీలకి, జమాత్లకి అన్నిటికీ అతీతంగా ఈ రోజు అయితే దర్గా కూడా అభివృద్ధి మార్గంగా అయితే తీసుకెళ్తున్నారు. గతంలో లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఈ సంవత్సరం వరకు అయితే దర్గా అయితే చాలా అయితే చాలా అభివృద్ధి చెందింది. దర్గా పీవీసీ ప్యానల్ కానీ అన్ని కూడా ఎక్సలెంట్ గా అయితే దర్గా అయితే మెయింటైన్ చేశారు. మనతో పాటు ఆసిఫ్ భాయ్ అయితే ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అస్సలాము అలైకుం, చెప్పండి.
అహ్మద్ షా ఖాద్రి దర్గా ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వచ్చిన భక్తులకి ఎవరు ఇక్కడ ఖాళీ కాలేదు. దేవుడి దయ వలన ఇక్కడ ఎవరు ఖాళీ కాలేదు. వచ్చినోడు అభివృద్ధి పొంది వాళ్ళు లాభం పొంది స్వామివారికి దానం కార్యక్రమాలు చేసి, ఇంకా ఏంటంటే అభివృద్ధికి సహాయకరించి చాలా వరకు మాకు సహాయపడుతున్నారు ప్రజలే. మేము ఇంత దూరం డెవలప్ చేసామంటే ఈ ప్రజలతో సహాయ కార్యకర్తలు.
మొత్తం ఇక్కడ దర్గాలో ఎంతమంది ఉన్నారు కమిటీ సభ్యులు?
23 మంది ఉన్నాము.
గతంలో లాస్ట్ ఇయర్ నుంచి ఈ సంవత్సరం బాగుంది. ఎంతమంది భక్తులు వచ్చారు? భక్తులు ఎంతమంది వచ్చారు?
ఇంచుమించు 2000 మంది పైన వచ్చి ఉంటారు. కానీ అందరికీ అన్నదానం జరుగుతుంది. ఇంకా ఏంటంటే తాలీల్ ఫాతిహా జరుగుద్ది, గ్రంథం ఉత్సవం జరుగుద్ది. గ్రంథం ఇంకా ఎక్కలేదు. ఇంకా రాత్రి 11 గంటలకి గ్రంథం ఉత్సవం ఎక్కుతుంది.
ఇదే అండి, ఈ రోజు అయితే 786 మీడియా ప్రత్యేకంగా ఈ రోజు అయితే అహ్మద్ షా ఖాద్రి పుట్టేషా పీర్ దగ్గర వచ్చాం. ఇంకా అనేక వీడియోలు కూడా మీ ముందుకు తెస్తాం. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.